ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మార్చి నెలలో వృషభ రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయి పరిస్థితి. వృషభ రాశిలో జన్మించిన వారు కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు జన్మించి ఉంటారు. అలాగే మృగశిర 1, 2 పాదాల వారు ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరికి వ్యయస్థానంలో గురు సంచారము ఈ మే వరకు ఉంటుంది కాబట్టి కొత్త సంవత్సరంలో జన్మలో గురు సంచారము ప్రతికూలతనే ఉంటుందని చెప్పవచ్చు. లాభస్థానంలో రాహు అనుకూలము, పంచమంలో కేతు కొంత మానసిక ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది. దశమ స్థానంలో శని సంచారము ఈ సంవత్సరం అంతా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఉండే ఫలితాలను పరిశీలిస్తే ఈ నెల అన్ని రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వ్యాపారాలు బాగా సాగుతాయి, మంచి ఆదాయం లభిస్తుంది. ధన విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అనారోగ్య సమస్యలు అంటూ ఉండవు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థికంగా సర్దుకుంటారు. ధైర్య సాహసాలతో మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీ ప్రయాణాల్లో ఇబ్బంది లేకుండానే ప్రయాణం చేస్తారు. సంతానం పరీక్షలు బాగానే ముందంజ వేస్తారు. అలాగే నూతన కార్యక్రమాలు చక్కబెడతారు. కొత్త ఉన్నత స్థితి, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీ కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వినే అవసరం. గృహంలో శుభకార్యాలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గణపతి ఆరాధన చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము చేసుకోవడము, అలాగే రాచొట్టు గురువారాల్లో రాచొట్టు ప్రదక్షిణాలు చేయడం, ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల శుభఫలితాలు అధికంగా ఉంటాయి. ఇక శనిగ్రహం, శని అనుకూలత ఉంది కాబట్టి మీకు కర్మస్థానంలో కొంత శని సంచారము, కొంత మీకు వృత్తి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో కొంత పనులు నిదానంగా నిలకడగా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి తొందరపడకుండా చివరి నిమిషంలో మీకు పనులన్నీ కూడా సానుకూలంగా సాగుతాయి. ఈ రకంగా మీకు ఈ నెలంతా కూడా ఒక రకంగా మంచిగా ఉందని చెప్పవచ్చు. శుభమస్తు.